హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా కానీ ఏ పిల్లలైనా వినాయకుడికి చందా డబ్బులు ఇవ్వండి అని వస్తే వాళ్ళని తిప్పి పంపించే తప్పు అస్సలు చేయొద్దు. వాళ్ళ సంకల్పానికి మీరు విఘ్నాలు కాకూడదు. వినాయక చవితి టైంలో ఏదో కొద్దిపాటి పిల్లలే ఒకటో రెండో గ్రూపులుగా మీ ఇంటికి వచ్చి చందాలు అడుగుతారు. వాళ్ళని డిసప్పాయింట్ అస్సలు చేయొద్దు. మీకు ఎంత వీలైతే అంత డబ్బు ఇచ్చి పంపండి. ఒకవేళ వాళ్ళని డిసప్పాయింట్ చేస్తే మీరు కూడా మీ పనులు కాక డిసప్పాయింట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ముఖ్యంగా పండుగల టైంలో ఎవరిని డిసప్పాయింట్ చేయకూడదు. బహుశా భగవంతుడే వాళ్ళ రూపంలో మీ దగ్గరకు వచ్చాడేమో. వాళ్ళ ప్రోత్సాహానికి, వాళ్ళ సంకల్పానికి మీ వంతు సహకారం ఇవ్వండి. పిల్లలు ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల creativity, managing skill, leadership, money managing, social movement, project management ఎన్నో ఇలాంటి స్కిల్స్ డెవలప్ అవుతాయి. వీలైతే మీ పిల్లల్ని కూడా వాళ్ళు చేసే పనిలో పార్టిసిపేట్ చేయమనండి. మీ పిల్లలకు మీ స్టేటస్ పక్కన పెట్టి సోషల్గా మూవ్ అయ్యే అవకాశం, అవగాహన ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు.